అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, YouTube లో ఒక న్యూ అప్డేట్ వచ్చింది. దానివల్ల కొంతమందికి లాభం జరుగుతుంది, మరి కొంతమందికి నష్టం జరిగినట్టు అనిపిస్తుంది. అంటే ఉదాహరణకు ఇప్పుడు నేను తెలుగులో మాట్లాడుతున్నాను, ఈ వీడియోను నేను తెలుగులో అప్లోడ్ చేస్తుంటే అది ఆటో డబ్ అయ్యి ఇంగ్లీష్లో కానీ లేదా హిందీలో కానీ కన్వర్ట్ అయిపోతుంది. దీనివల్ల కొంతమంది ఇబ్బంది పడుతున్నారు, టెన్షన్ పడుతున్నారు, మా వీడియో ఎందుకు ఇలా మారిపోతుంది అని చెప్పి. ఇదే సమస్య మీకు కూడా ఉందా? అయితే ఈ వీడియో మీకోసం పూర్తిగా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా షేర్ కూడా చేయండి. మరి ఈ సమస్యను మనం ఆఫ్ చేయడం ఎలా, ఈ సెట్టింగ్లో ఎలా వెళ్ళాలి, ఇది చాలా సులభమైనటువంటి పద్ధతి. ఈరోజు నేను మీకు చూపిస్తాను. ముందుగా మనము గూగుల్లోకి వెళ్ళాలి. గూగుల్లోకి వెళ్ళిన తర్వాత రైట్ సైడ్లో కనిపిస్తున్న 3 డాట్స్పై క్లిక్ చేయండి. ఇక్కడ మీకు కొన్ని ఆప్షన్లు వస్తాయి. అందులో డెస్క్టాప్ మోడ్ని ఆన్ చేసుకోండి. మనము studio.youtube.com అని టైప్ చేయాలి. అలా చేసినప్పుడు మన యొక్క ఛానల్ ఓపెన్ అయిపోతుంది. ఆ తర్వాత మనం కాస్త కిందికి వస్తే అక్కడ సెట్టింగ్ ఆప్షన్ ఒకటి కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి. సెట్టింగ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి ఒక ఆప్షన్ కనిపిస్తుంది, అప్లోడ్ డిఫాల్ట్ అని చెప్పి. దీనిపై క్లిక్ చేయండి. ఆ తర్వాత కాస్త మనం పక్కకి జరిపి అడ్వాన్స్ సెట్టింగ్ అనేటటువంటి ఆప్షన్లో మనం క్లిక్ చేయాలి. అలా ఓపెన్ చేసిన తర్వాత కాస్త మనము కిందకి జరుపుకుంటూ వెళ్తే అక్కడ మనకి ఒక ఆప్షన్ కనిపిస్తుంది, అలా ఆటోమేటిక్ డబ్బింగ్ అనేటటువంటి ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఆప్షన్పై మీరు క్లిక్ చేయండి, అది ఆఫ్ అయిపోతుంది. ఆ తర్వాత మీరు సైడ్లోకి వచ్చిన తర్వాత సేవ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది చూడండి. ఆ సేవ్ పై మీరు క్లిక్ చేయండి. అంతే, మీ యొక్క auto dubbing అనేది ఆఫ్ అయిపోతుంది.